This is the Bhimavaram beat. Yeah!
Mataram, Vande Mataram, Sujalam Suphalam, Malayaj Sheetalam, Sashyamalam Mataram, Vande Mataram. Shubhrajyotsna Pulakitayamini Shobhini, Suhasini, Sumadhurabhashini.
మీ మేడం మీరు కూడా ఉండండి పక్కన, మీరు కూడా పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి. చప్పట్లు కొట్టకండి, పట్టకండి.
Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya Vidhata. Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga Uchchal Jaladhi Taranga. Tava Shubha Name Jage, Tava Shubha Ashish Mage, Jage Tava Jaya Gatha. Jana Gana Mangala Nayaka Jaya He Bharat Bhagya Vidhata. Jaya He, Jaya He, Jaya He, Jaya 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 He.
Bharat మాతా కీ
పెద్దలకు, ప్రముఖులకు, ఎస్ఎంసి కమిటీ సభ్యులకు, మన అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతూ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈనాడు 1947 ఆగస్టు 15వ తారీఖున 200 సంవత్సరాల బానిస పాలన నుంచి స్వాతంత్రాన్ని సంపాదించుకుని మన భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి కృషి చేసిన ఎందరో త్యాగధనులు. ఏదైతే బానిసత్వంలో మగ్గుతున్నామో ఆ బానిసత్వం నుంచి విముక్తి పొందాలని ఆ సేతు హిమాచలము ఒకే త్రాటిపై నడిచి మనకి స్వాతంత్రం సిద్ధించుకోవడానికి అవకాశం కల్పించిన ఎందరో త్యాగధనులను ఈ రోజు గుర్తు చేసుకుంటూ తాము ఏ విధమైన పని చేయాలి, ఎలా క్రమశిక్షణతో మెలగాలి అని తెలుసుకోవడం కోసం మనం ఈ కార్యక్రమాల్ని నిర్వహించుకుంటూ ఉంటాము. స్వేచ్ఛ అనేది చాలా ముఖ్యం మనిషికి. ఆనాడు మనం పేదరికంతో, ఆర్థిక అసమానతలతోటి, రాజకీయ అసమానతలతోటి, కుల మత వైషమ్యాలతోటి కునారిల్లుతూ ఉంటే మన యొక్క బలహీనతల్ని వాళ్ళ యొక్క బలంగా తీసుకుని మనల్ని 200 సంవత్సరాలు పరిపాలించారు.
ఎంతమంది కష్టపడితే వచ్చింది, ఎన్ని బాధలు పడితే మనకు స్వాతంత్రం వచ్చింది. అంతకుముందు మనం ఎంత బాధలు అనుభవించాము మనకు తెలియదు.
అందరికి కూడా నా నమస్కారాలండి. మనకి అందరికీ తెలుసు, 1947 స్వాతంత్రం వచ్చింది. అంతకుముందు సుమారు 200 సంవత్సరాలు మనం బ్రిటిష్ వారి పాలనలో ఉన్నాం. ఇప్పుడు మనం చదువుకున్నట్టుగా అప్పుడు చదువుకోవడానికి లేకపోతే ఏదైనా మనకి ఇష్టం వచ్చినట్టు బతకడానికి కూడా స్వేచ్ఛ అనేది లేదు. ఏంటంటే మనం ఒక బ్రిటిష్ అండర్లో ఉండేవాళ్ళం. వాళ్ళు ఏది చెప్తే అది, అంటే బానిసలు బతుకులు అన్నమాట. అంటే వాళ్ళు ఏది చెప్తే అది తప్పితే మనకంటూ మనకు ఒక అభిప్రాయం కానీ లేకపోతే మనకు ఒక ఆశ కానీ ఏమీ లేదు. వాళ్ళు చెప్పిన పనులు చేయడం, దానికి ఏం డబ్బులు కూడా ఇవ్వరు. అంటే బానిసలు అంటే అది వాళ్ళు చెప్పిన పనులు ప్రతిదీ చేయాల్సిందే, కానీ ఒక్క రూపాయి కూడా మనకి ఇవ్వరు అన్నమాట. తిండి కూడా సరిగా పెట్టరు. ఈ విధమైన బతుకులు బతుకుతున్నప్పుడు మన పూర్వీకులందరూ కూడా ఒకటే వాళ్ళకున్న గోల్ ఏంటంటే, ఇప్పుడు మనకున్న గోల్స్ ఏంటంటే అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు. నేను ఇంజనీర్ అవుతాను, డాక్టర్ అవుతాను, లేకపోతే లాయర్ అవుతాను, పోలీస్ అవుతాను, రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఏది గోల్ అనేది లేదు. ఒకటే గోల్ ఏంటంటే మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడం ఒకటే గోల్. అటువంటి గోల్ ఏర్పాటు చేసుకొని మన పూర్వీకులందరూ మన కోసం, వాళ్ళ కోసం కాదు. ఎందుకంటే వాళ్ళు ఆ గోల్ సాధించడానికి వాళ్ళ ప్రాణాలు సైతం అర్పించారు. అందరికీ తెలుసు, మీ అందరికి కూడా మనకి స్వాతంత్రం సంపాదించిన వాళ్ళందరూ కూడా అందరూ ప్రాణాలు అర్పించి మనకు స్వాతంత్రం సంపాదించారు. ఎందుకని? మన కోసం.
Bright colors adorn my flag, saffron, white and green makes me glad. I salute my flag, it makes me proud. I am an Indian, says out loud. The Ashoka Chakra, blue and white, spins for progress, flying high. The Ashoka Chakra, blue and white, spins for progress, flying high. I salute my flag, it makes me proud. I am an Indian, says out loud. I salute my flag, it makes me proud. I am an Indian, says out loud.
Gratitude of the sacrifices of our freedom fighters who fought bravely for our liberty. The British ruled our nation for 200 years. India became an independent country on August 15, 1947 because our ancestors had fought for many years. India is independent country on is a not just a of 4 centuries. On this occasion, who had been courageous and selfless freedom fighters fought year after year, generation after generation to get back our freedom. Today is the day to pledge that we will stay committed, dedicated and loyal to Mother India. Jai Hind, Jai Bharat. Thank you very much for giving this opportunity.
ఆ పోరాటం యొక్క ఫలితం ఎలా వచ్చింది, దాన్ని మనం ఎలా అనుభవిస్తాం అనేది పెద్దలందరూ తెలియజేయడం జరిగింది. అలాగే నిన్నటి రోజు మనం స్వతంత్ర దినోత్సవానికి ముందే మనం స్వాగతం పలకడం అంటే దానికి ఒకే ఒక కారణం, ఆ రోజున జరిగిన దుష్టమైన దుర్మార్గమైన ఒక రావణాసురుడు ఎలాగైతే ఒక రాక్షసుడు ఈ సమాజాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేశాడు, అంతకన్నా 1000 రెట్లు పాకిస్తాన్ ముస్లింలు మన భారతదేశ హిందువుల్ని అక్కడి నుంచి ఊచకోత కోసి పంపడం జరిగింది. అందుకే ప్రతి జనవరి ఆగస్టు 14వ తారీఖుని ఆ విభజన దినోత్సవం చేసుకుంటున్నాం మనం. అది రాత్రి కూడా భీమవరం ప్రముఖులు కాకడాలు ఊరేగింపుతో చేయడం జరిగింది. వివిరాజ్ కాలేజీలో సెమినార్ పెట్టడం జరిగింది, పిల్లలందరికీ తెలియాలనే విషయాలు. ఆ మహానుభావుడు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కొల్లగొట్టేయడానికి ఏదైతే సుభాష్ చంద్రబోస్ యొక్క ఐడియాలజీ ఏదైతే ఉందో దానికన్నా గొప్ప ఐడియాలజీతో మరి ఆ రోజున బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం చేయడం జరిగింది. వీరుడు ఈ భారతదేశంలో ఉన్నారని చెప్పి గర్వంగా చెప్పవలసిన అవసరం.
చక్కగా చదువుకుని ఎంతో ప్రతిభావంతులు అవుతారని మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మెరిట్ స్కాలర్షిప్ ని ఎన్నికవడం 8వ తరగతిలో ఉంటుంది. స్కాలర్షిప్ టెస్ట్ జాతీయ స్థాయిలో జరుగుతుంది. చాలా కఠినమైన పరీక్ష. ఆ పరీక్ష నుంచి మన స్కూల్ నుంచి ఒక క్యాండిడేట్ సెలెక్ట్ అయింది అని చెప్పి సగర్వంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా పేదరికం ఎప్పుడు కూడా చదువుకు అడ్డు కాదు. ఎక్కడైతే లక్ష్మి చదివి సరస్వతి ఉంటుందో లక్ష్మీదేవి ఆటోమేటిక్గా వస్తుంది. అందువల్లనే మన మండలం ఫస్ట్, స్కూల్ ఫస్ట్ వచ్చిన అమ్మాయికి ట్రిపుల్ IT seat ఒంగోలులో రావడం జరిగింది. వన్స్ ఒకసారి మనల్ని మనం విష్ చేసుకుందాం, గివ్ ఏ క్లాప్. మరి ఈ కార్యక్రమం ఒక హెడ్ మాస్టర్గా నా సబ్జెక్ట్ మ్యాథమెటిక్స్లో 90 మార్కులు దాటిన నలుగురు విద్యార్థులకి 500 చొప్పున నేను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా త్రినాథ్ మాస్టర్ ఎప్పుడు ప్రతి సంవత్సరం ప్రోత్సహిస్తారు క్యాష్ అవార్డ్స్ తోటి. ఫస్ట్ వచ్చిన అమ్మాయికి ఏమో 1000 రూపాయలు, సెకండ్ వచ్చిన అమ్మాయికి కూడా 1000 రూపాయలే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తపల్లి గీత గారు మ్యాథ్స్ అసిస్టెంట్, ఆవిడ కూడా స్కూల్ ఫస్ట్ వచ్చిన అమ్మాయికి 500 ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా మీరందరూ స్ఫూర్తిగా తీసుకుని ఇంకా ఎన్నో ఇటువంటి అవార్డ్స్ సాధిస్తారు అని ఆశిస్తూ ఒకసారి ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా కోరుతున్నాం పెద్దల్ని. సార్,
రెండే ఉదాహరణలు. చెట్లు పాతితే నేను ఎలా కూర్చున్నారో పిల్లలందరూ కూడా ఇక్కడి నుంచి చెట్లు పాతడానికి తీసుకోండి. మీ స్కూల్లో మీ హెచ్ఎం గారు తీసుకున్న నిర్ణయం ప్లాస్టిక్ నిషేధం కింద చేశారు. వాళ్ళు పెట్టుకున్న బ్లాక్లన్నీ కూడా కాగితాలతో ఉన్నాయి. ప్లాస్టిక్ నిషేధించండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం డ్రగ్ రహిత భారతదేశం, డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ని సృష్టించాలని, ఎవరు కూడా వ్యసనాలకు అలవాటు కాకుండా అందరూ కూడా శుభ్రంగా మంచి లక్షణాలతో మెలగాలని. మంచి లక్షణాలతో ఉంటే మన స్కూల్ ఫస్ట్ వచ్చిన అమ్మాయికి ప్రతి స్కూల్ నుంచి పోటీ పడి శుభ్రంగా చదువుకుంటే ప్రతి స్కూల్ నుంచి పోటీ పడి అమ్మాయికి ఇంటర్మీడియట్లో తిరుమల స్కూల్లో ఇచ్చారు. అక్కడ చదవాలంటే డబ్బుతో తప్ప వేరే రకంగా అవ్వదు. ఈ రోజు త్రిబుల్ ఐటీలో చదవాలన్నా డబ్బుతో తప్ప వేరేగా అవ్వదు. చదువుకున్న అమ్మాయి, పేదరికంలో నుంచి చదువుకున్న అమ్మాయికి చదువు ఉండటం మూలంగా గుర్తింపు వచ్చి ఆ అమ్మాయి ఎక్కడ ఉందో వెతుక్కుంటున్నారు అన్ని స్కూల్లోని. మీరు అందరూ కూడా శుభ్రంగా చదువుకుని మంచి మార్కులు సాధించి మీ టీచర్ల ఆధ్వర్యంలో మీరు అందరూ కూడా మంచి క్రమశిక్షణతో మెలుగుతారని కోరుకుంటున్నాను. అలాగే ఈ ఊరికి ఆ విద్యార్థి ద్వారా ఇంత ప్రతిభను గుర్తించిన ప్రతిభావంతురాలుగా తీర్చిదిద్దిన ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రావడం జరిగింది. చాలా
T Sirisha first prize. T Sirisha prize fourth class Sahitya M. Naga Soujanya third prize G Ratnakumari. Joyce Maggie first prize.
HM గారి ఆధ్వర్యంలో మన గ్రామ పాఠశాల
Bhimavaram rural urban గ్రామాల్లో మొదటి స్థానంలో నిలిపినందుకు ఉపాధ్యాయులందరికీ, ప్రధాన ఉపాధ్యాయుల గారితో సహా అందరికీ కూడా గ్రామం తరఫున అందరికీ నమస్తలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా లాస్ట్ ఇయర్ ఇదే ఆగస్టు 15 రోజున ఒక ఇంగ్లీష్ ప్రజెంటేషన్ కూడా సరిగ్గా చేయలేకపోయారని చెప్పి నేను ఒక మాట అనడం జరిగింది. ఈ రోజున దాన్ని సఫిషియెంట్గా పూర్తి చేస్తూ ఆ అమ్మాయి చక్కని ప్రదర్శన కనబరిచింది. మా గ్రామం తరఫున ఇంగ్లీష్ టీచర్ గారు కూడా అభినందనలు తెలియజేసుకున్నాను.
Happy Independence Day to all. Jai Hind, Jai Bharat.
Order. Flag salute. Order. Flag salute. Order.
78వ స్వాతంత్ర దినోత్సవానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకి, అలాగే గ్రామస్తులకి, అలాగే చిన్నారులకి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మనం 1947లో స్వాతంత్రాన్ని పొందాం. దానికి కారణం ఏంటంటే మన పూర్వీకులైన ఎంతోమంది త్యాగధనులు వాళ్ళ యొక్క ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మన కోసం ఈ స్వేచ్ఛ, మనం ఈ రోజున ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే వాళ్ళు ప్రాణాలు అర్పించిన ఫలితంగానే మనందరం కూడా ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనం బతకగలుగుతాం. లేకపోతే మనకు అప్పటి వరకు కూడా 200 సంవత్సరాలు సుమారుగా బానిస బతుకులు బతికే వాళ్ళం మనం అంతకుముందు.
ఈ రోజున ప్రతిజ్ఞ చేయమని ఒక ఇచ్చారండి. ప్రతిజ్ఞ చేయడానికి నేను చెప్తున్నాను. అందరూ చెప్పండి, మన నేను చెప్పింది చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఏ దేశానికైనా యువతే శక్తి మరియు సమాజం మరియు దేశాభివృద్ధిలో
ఏ దేశానికైనా యువతే శక్తి మరియు సమాజం మరియు దేశాభివృద్ధిలో
యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది.
యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది.
కాబట్టి డ్రగ్ ఫ్రీ ఇండియా క్యాంపెయిన్ లో గరిష్ట సంఖ్యలో యువతను చేర్చడం దేశం యొక్క సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం భాష భారత ఐక్యమైన సమాజం మాత్రమే కాకుండా ప్రతిజ్ఞ చేయుచున్నాము.
కాబట్టి ఇండియా క్యాంపెయిన్లో గరిష్ట సంఖ్యలో దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం
కుటుంబం, స్నేహితులు కానీ మన ఉంటాము. ఎందుకంటే ఇప్పుడు మనతో ప్రారంభం కావాలి కాబట్టి కలిసి మన రాష్ట్రాన్ని, మన జిల్లాని, మన గ్రామాన్ని మార్చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందాం. ఆ దేశాన్ని మారక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను చేయగలిగినంత చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
పెట్టకూడదా?
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్.
ఒకసారి అవని ఒకరికి అవని. ఓకే, ఇంకో సాల్వ తీసుకో. అక్కడ ఇంకో సాల్వ తీసుకో కొండ ఆయన. అదేంటి నీకు ఇంకో సాల్వ ఉండాలి అక్కడ. లేదు ఇంకోటి ఉంది ఖాళీగా. ఆ కుర్చీలో ఉంది కొండ సుబ్రహ్మణ్యం, ఆ కుర్చీలో ఉంది, కుర్చీలో ఉంది. ఇంకా ఈ దగ్గర ఒకటి ఉంది, అయిపోయిందా? ఇంకొకరు ఇక్కడ రావాలి.
ఇంకోటి రావాలండి ఇక్కడికి. ఓ ప్యాకెట్.
ఓకే.